హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి మేము గెలిచేస్తామని చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడిస్తామని చెప్తున్నారు. సరే, ఎన్నికల్లో రాజకీయ పార్టీలు అలా మాట్లాడడం సాధారణమే. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొన్ని ఇష్యూల పైన మాత్రం కూటమిలో డిఫరెంట్ ఒపీనియన్ కనపడుతోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వస్తుంది తెలుగుదేశం పార్టీ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఆంధ్రప్రదేశ్లో ప్రజల భూములన్నీ జగన్మోహన్ రెడ్డి రాయించేసుకుంటాడు అంటూ ప్రచారం చేస్తోంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో గురించి చెప్పట్లేదు, తెలుగుదేశం పార్టీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన అభివృద్ధి గురించి చెప్పట్లేదు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు తాము వస్తే ఏం చేస్తామో చెప్పే ప్రయత్నం చేయట్లేదు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ విజయాల గురించి చెప్పే ప్రయత్నం చేయట్లేదు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజా వ్యతిరేక విధానాలు ఏంటో ప్రజల్ని ప్రజలకి చెప్పి కన్విన్స్ చేసే ప్రయత్నం చేయట్లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి మీ భూములు ఎత్తుకెళ్ళిపోతాడు అంటూ ఒక బూచిగా ఎల్టీఏ యాక్ట్ను చూపించి ఓట్లు అడిగే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తూ వస్తుంది. నిజానికి ఈ LTA యాక్ట్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాజస్థాన్ రాష్ట్రంలో కూడా అమలవుతుంది. రెండు వేల పదహారు నుంచి అమలవుతుంది. నీతి ఆయోగ్ చెప్పింది. నీతి ఆయోగ్ చైర్మన్గా ప్రధానమంత్రి narendra modi గారు ఉన్నారు. సో అన్ని రాష్ట్రాలు దీన్ని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పారు. ఇటీవల చీఫ్ సెక్రటరీల సదస్సులో నేరుగా ఆయన చెప్పిన మాట, ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన ఎల్టీఏ చట్టం చాలా బాగుంది, దీన్ని ఇతర రాష్ట్రాలు కూడా యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది, మిగతా రాష్ట్రాలు ఆలస్యం చేస్తున్నాయి, ఏపీ చాలా స్పీడ్గా వెళ్తుంది, ఏపీ ఫార్మెట్ని మిగతా అన్ని రాష్ట్రాలు కూడా ఫాలో అవ్వండి అంటూ ప్రధాని narendra modi గారు చీఫ్ సెక్రటరీలతో ఏర్పాటు చేసిన సమావేశంలో చెప్పారు. ఇది నా కవిత్వం కాదు, నా పాండిత్యం కాదు. చీఫ్ సెక్రటరీలతో ప్రధాని narendra modi మాట్లాడిన సందర్భంగా ఉన్న మినిట్స్ బయట పెట్టగలిగితే ఆయన ఏం చెప్పారు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన చీఫ్ సెక్రటరీ ఏం ప్రజెంటేషన్ ఇచ్చారో తెలుస్తుంది. సో ఈ స్థాయిలో ఈ చట్టాన్ని పొగిడిన కేంద్ర ప్రభుత్వం, ఈ చట్టానికి రావడానికి రావడానికి కారణమైన కేంద్ర ప్రభుత్వం, ఈ చట్టాన్ని తీసుకొచ్చిన రాజస్థాన్ ప్రభుత్వం, వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో నడుస్తున్న కేంద్ర సర్కార్ దీన్ని ఆమోదిస్తే, కేంద్ర సర్కార్ దీనికి ఇనిషియేషన్ ఇస్తే, ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు అటు narendra modi గారు కానీ ఇటు అమిత్ షా గారు కానీ ఎల్టీఏ చట్టం మంచిదే అని ఒక మాట చెప్పాలిగా. లేదు ఎల్టీఏ చట్టం కారణంగా జగన్మోహన్ రెడ్డి మీ భూములు తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పాలిగా. narendra modi గారు, అమిత్ షా గారు తమ రెండవ విడత ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా, రెండవ విడత ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్న సందర్భంగా గడిచిన నాలుగేళ్లుగా జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన తెలుగుదేశం పార్టీ ఏం విమర్శలు చేస్తుందో, తెలుగుదేశం పార్టీ ఈ మీడియా ఏం రాస్తుందో అవే విమర్శల్ని, అవే రాతల్ని యాజ్ it ఈజ్గా స్క్రిప్ట్ చదివి వెళ్ళినట్లు కనపడుతోంది. రాజమండ్రిలో ప్రధాని మోడీ గారు మాట్లాడినా, అమిత్ షా గారు మాట్లాడినా, అలాగే అనకాపల్లిలో మోదీ గారు మాట్లాడినా, అనంతపూర్లో ప్రధాని అమిత్ షా గారు మాట్లాడినా, వీళ్ళంతా కూడా కేవలం తెలుగుదేశం పార్టీ స్క్రిప్ట్ని యాజ్ it ఈజ్గా మాట్లాడి వెళ్ళారు. సో దీనికి పరాకాష్ట ఏంటంటే ప్రధాని మోదీ గారు కూడా ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఎల్టీఏకి సంబంధించి టీడీపీ, బీజేపీకి సంబంధించిన కేంద్ర నాయకత్వం ఉన్న సమయంలో ఒక్క విమర్శ కూడా చేయట్లా. ఆ సభల్లో ఎక్కడా చిన్న విమర్శ కూడా చేయట్లా. ఎక్కడైతే బీజేపీ నాయకుల ప్రజెన్స్ ఉండదో అక్కడ మాత్రమే ఎల్టీఏ చట్టాన్ని, ఆ చట్టానికి సంబంధించి ఏదో జరుగుతోంది అంటూ ప్రచారం చేస్తుంది. సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఈ చట్టం కేంద్రం తెచ్చింది అంటూ పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే, ప్రభుత్వం చెప్తుంటే దాని మీద రాష్ట్ర బీజేపీ నాయకత్వం మౌనం వహిస్తుంది.
అది నీతి ఆయోగ్ చెప్తే చేసేస్తారా అంట. నీతి ఆయోగ్ అంటే ఎవరు? ప్రధానమంత్రి కదా. ప్రధానమంత్రి చెప్తే చేసేస్తారా అని పురంధేశ్వరి గారు అంటారు. ఆ స్టేట్మెంట్ తర్వాత మళ్ళీ ఆమె కనపడరు. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దీని గురించి ఏం రెస్పాండ్ అవ్వరు. ఎల్టీఏ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి భూములు కాజేయడానికి తెచ్చిన చట్టమా, కేంద్రం చెప్పిన చట్టమా? ఈ అంశాన్ని క్లారిఫై చేయాలి అటు narendra modi కానీ అమిత్ షా కానీ. ఇది వైసీపీ కోసం క్లారిఫై చేయాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆందోళన చెందుతున్నా, అపోహపడుతున్నా, ఏదో జరుగుతుందని భయపడుతున్నా ప్రజలందరికీ ఒక భరోసానివ్వడం కోసం బాధ్యతగా కేంద్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్ చైర్మన్గా ఉన్న ప్రధాని మోదీ గారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ ప్రజల్లో ఉన్న అపోహలకు తెలుగుదేశం పార్టీ కారణమవుతున్న నేపథ్యంలో దాన్ని క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఎల్టీఏ వెనక కేంద్రం ఉందో లేదో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎల్టీఏ నిజంగానే జగన్మోహన్ రెడ్డి ప్రజల భూములు దోచేయడం కోసం తెచ్చారనే విమర్శ కనుక కనీసం అటువంటి పొలిటికల్ అలిగేషన్ కూడా ప్రధాని మోదీ కానీ అమిత్ షా కానీ చేస్తే దాన్ని నమ్మడానికి అవకాశం ఉంటుంది. Otherwise Telugu Desam party, Janasena party, Bharatiya Janata party తమకు తాము కన్వీనియంట్గా తమకు కావాల్సిన విమర్శలు తమకు కావాల్సిన సందర్భంలో తమకు కావాల్సిన వాళ్ళపై చేస్తున్నారు అని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అలా అనుకుంటే కూటమి ప్రజల్లో మరింత పలచనవుతోంది.